ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 13 నుంచి డిసెంబర్ 21 వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
ఉపాధి హామీ పథకం పేరు మార్పును వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు నిరసనలు, ధర్నాలు చేపట్టాయి. కేంద్ర ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రదర్శనలు చేశాయి. మోదీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తుందని నేతలు ఆరోపించారు. కేంద్రం వెంటనే నరేగా బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరును వికసిత్ భారత్ జీ రామ్జీగా మార్చడాన్ని కాంగ్రెస్ శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. పథకానికి గాంధీ పేరును తొలగించడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించాయి. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు నిరసన ప్రదర్శన చేపట్టాయి. ఉపాధి హామీ పథకానికి గాంధీ పేరు మార్చినంత సులువుగా ప్రజల గుండెల్లోంచి గాంధీని తొలగించలేరని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా అంబేద్కర్ చౌరస్తాలో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో భారీ ధర్నా చేపట్టారు. గాంధీ కుటుంబాన్ని రాజకీయంగా ఎదుర్కోలేక సోనియా, రాహుల్ గాంధీలపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. ఉపాధి హామీ పథకం పేరు మార్పు అప్రజాస్వామికమన్న ఆయన కేంద్రంలో అధికారం చేపట్టిన వెంటనే గాంధీ పేరును పునరుద్ధరిస్తామని స్పష్టం చేశారు.
అంటే మొత్తంగా అసలు ఆ స్కీమునే ఎత్తేయాలి, ఆ స్కీమునే 100 రోజుల ఉపాధి హామీ పథకాన్నే ఎత్తేయాలన్నట్టు ఆలోచన దానిలో దానికి మహాత్మా గాంధీ పేరుంది. MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. Mahatma Gandhi పేరుంది కాబట్టి ఆ పేరు రూట్ చేయాలి, ఆ స్కీమ్ని ఎత్తేయాలి, రూట్ ఎత్తేయాలి చెప్పని ఎంత ఆలోచిస్తూ ఉన్నంటే ఇది కోట్లాది ప్రజల పొట్టగొట్టడమే. 10 సంవత్సరాలు దాటింది, 12 సంవత్సరాలు అవుతా ఉంది ఇదే ప్రభుత్వం వచ్చి. రాష్ట్రానికి ఒక్క నయా పైసా రాష్ట్ర ఆదాయం నుంచి కేంద్రానికి పన్నులు కడుతున్నాం, కానీ అదే నిష్పత్తిలో ఆ ఏ వాటా రాష్ట్రానికి రావాలో ఆ ఆదాయం రాష్ట్రానికి ఇవ్వడం లేదు. ఎన్ని ఎత్తులు కుయుక్తులు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీని కదలియలేరు. 100% ముమ్మాటికి వచ్చేటువంటి భవిష్యత్తులో అది ఏ ఎన్నికలైనా 100% కాంగ్రెస్ పార్టీకి రావడం ఖాయం.
ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చేందుకు కేంద్రం కుట్ర చేస్తోందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆరోపించారు. జగిత్యాల ఇందిరాభవన్ నుంచి తహసీల్ చౌరస్తా వరకు జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు భారీ ర్యాలీ చేపట్టాయి. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మహబూబాబాద్లో ఎంపీ పోరిక బలరాం నాయక్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. ఉపాధి హామీ పథకం పేరు మార్పు బిల్లును కేంద్రం తక్షణమే వెనక్కి తీసుకోవాలని బలరాం నాయక్ డిమాండ్ చేశారు. సంగారెడ్డి గంజి మైదాన్లో టీజీఐఐసీ చైర్మన్ నిర్మలారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు నిరసన చేపట్టారు. బీజేపీ ప్రభుత్వం స్వాతంత్ర్య పోరాట యోధులను అవమానపరుస్తోందని, అదానీ, అంబానీలకు అనుకూలంగా ఉంటుందని ఆరోపించారు.
నల్గొండలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పున్నా కైలాస్ నేత ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శన చేశారు. క్లాక్ టవర్ సెంటర్ నుంచి రామగిరి గాంధీ విగ్రహం వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి భారీ ర్యాలీ చేపట్టారు. దేశంలో మోదీ ప్రభుత్వం గాడ్సే సిద్ధాంతాలను అమలు చేసేందుకు కుట్ర చేస్తోందని ఆరోపించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట అంబేద్కర్ సెంటర్ వద్ద జాతీయ రహదారిపై ఎమ్మెల్యే నాగరాజు ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ ఆధ్వర్యంలో హనుమకొండ పబ్లిక్ గార్డెన్లోని గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ శ్రేణులు నిరసన చేపట్టాయి. ఉపాధి హామీ పథకంలో 90% ఉన్న కేంద్ర వాటాను 40%కి తగ్గించి రాష్ట్రాలపై భారం మోపుతుందని ఆరోపించారు.